మనం ఇంట్లో నలుగురికి వంట చేసుకోవాలంటే అమ్మో అయ్యో అంటూ ఉంటాం. కానీ ఇవాళ మా ఇంటికి బంధువులు వచ్చారు. ఇక వాళ్ళు వచ్చారు కదా అని ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసిన వంటకాలన్నీ కూడా ఒకే వీడియోలాగా అప్లోడ్ చేసేస్తున్నాను. అయితే వాళ్ళకు చేసిన వంటకాలు ఉదయం టిఫిను, తర్వాత వాళ్ళకి జ్యూసులు, ఆ తర్వాత వచ్చేసి మజ్జిగ, ఇవన్నీ చేసి అలసిపోయి నేను తాగిన జ్యూసు, వాళ్ళ కోసం చేసిన వంటకాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. అయితే నేను చేసిన వంటకాలు ఎలా ఉన్నాయో కంపల్సరిగా కామెంట్ చేయండి. అలాగనే ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే ఇంట్లో క్షణం తీరకుండదు, ఆ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ వంటలన్నీ కూడా మీకు చూపిస్తూ నేను మీకు బోర్ కొట్టకుండా మీకోసం ఒక మంచి కథ కూడా చెప్తున్నాను. ఇక కథ మొదలు పెట్టేస్తాను, వంటలు చూస్తూ వినేసేయండి. అటు నుండి ఏ కబురు లేదు. ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు. ఆఖరికి పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లో కూడా టెన్షన్ పడకుండానే ఎల్ఐటిలో సీటు, ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా వచ్చింది. దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడటం అంటే ఇప్పుడు తెలుస్తుంది అందులో ఉన్న కష్టమేమిటో. అప్పటికి నాకు ఇష్టమేనని పరోక్షంగా ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది, మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా. అయినా ఇంతవరకు అటు నుండి కబురే లేదు. కొంపతీసి నేనంటే వాళ్ళకి ఇష్టం లేదా? నన్ను ఇష్టపడక పోవటానికి కారణం ఏమైనా ఉంటుందా? చూడటానికి బాగుంటాను, మంచి ఉద్యోగం ఉన్న ఒక్క అక్కకు పెళ్ళైంది, వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు, సొంత ఇల్లుంది, నాన్నకు పెన్షన్ వస్తుంది, నేనే చూడాలన్న బాధ లేదు. మరి నన్ను కాదనటానికి కారణం ఏమై ఉంటుంది? ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది. పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయమైనా చెప్పి బాగున్ను. ఏదీ చెప్పలేదు. ఇప్పటికీ పది రోజులైంది. ఎప్పుడు రోజులు లెక్క పెట్టుకుని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను. ఎదురుచూపు ఎంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. అంటే ఇన్నాళ్ళు నేను చేసిన అమ్మాయిలు, నేను చూసిన అమ్మాయిలు, ఆ వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెన్షన్తోనే పడుతుంటారా? ఆ అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకెలా ఉంటుంది? అసలు ఆ అమ్మాయి తనకు నచ్చటానికి కారణం ఏంటి? రెండు వారాల కిందట జరిగిన విషయం గుర్తుకొచ్చింది. ఉద్యోగం వచ్చిన రెండేళ్ల తర్వాత సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఇంట్లో వద్దనటానికి తగిన కారణమేమీ లేదు. కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో ఒక వంక పెట్టడం, వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవటం, ఇంకా విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను. నిజానికి ఈ సంబంధం విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు. పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషను. ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు, అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగే వచ్చింది. ఇంటికి గెస్టులు వస్తున్నారంటేనే కాస్త తయారవుతాం. అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది. గ్యారంటీగా ఆ పిల్లకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఎవరినో ప్రేమించి ఉంటుంది అని అక్క బయట వాళ్ళు ముందునైనా కాస్త తయారై కూర్చో అని కూతురికి చెప్పుకోలేని తల్లి, రేపేదైనా తేడా వస్తే కూతురికేమి చెప్పుకోగలదు? అన్నీ బాగున్నాయని ఆ పిల్లని చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ. చాల్లేండి, ఏంటా మాటలు, చాలా మంచి సంబంధమని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు. అనవసరమైన ఆర్భాటమేమీ చూపించకుండా ఎంత డిగ్నిటీగా ఉన్నారు వాళ్ళు. ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది. అంతెందుకు, ఇంతవరకు చూసిన సంబంధాలన్నిటిలో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘంటాపథంగా నాన్న వీళ్ళ ముగ్గురి డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది. కొంచెమైనా తయారవ్వకుండా పెళ్లి చూపులకి కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని, ఎందుకలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడటానికి వెళ్తానని చెప్పాను. ఇంట్లో అమ్మ, అక్క ససేమిరా అన్నా వినలేదు. నేను వెళ్ళి పావుగంటకు వచ్చింది. సారీ, బస్సు లేట్ అయింది అంటూ మొహం కడుక్కొని క్యాజువల్లోకి మారింది. ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలా ఉంది. మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉన్నారా అన్న విషయం అప్పుడే అర్థమైంది నాకు. వాళ్ళ అమ్మా నాన్న కూడా అనవసరమైన భేషజాలేమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే పెళ్ళి చూపుల కొచ్చానని ఎక్స్ట్రాగా మర్యాద ఏమీ చేయలేదు. ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు. వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీలవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు. వాళ్ళు వాళ్ళింటికి దగ్గరలో ఉన్న కెఫిన్ దారి తీసిందా అమ్మాయి. పెళ్లి చూపులన్నా కూడా తయారవకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసును తొలిచేస్తుంటే ఉండబట్టలేక మిమ్మల్నొకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అన్నా. నా ప్రశ్నకు అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసిందామె. కుతూహలం కొద్దీ అడుగుతున్నాను. పెళ్లి చూపులంటే అమ్మాయిలు అమ్మాయిలనే ఏమైందిలెండి, అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా, మీరు మాత్రం సింపుల్గా మాట సగంలో ఆపేశాను. పెళ్ళయ్యాక మేకప్ లేకుండా నన్ను నన్నుగా చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది. ఇలాగే మీరు చాలా బాగున్నారు. మనస్ఫూర్తిగా అన్నాను. అవునా, నిజంగానా అనకుండా thanks అని నవ్వేసింది. అవునా, నిజంగానా, నేనంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్స్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉంది. ఇంతలో ఆమెకు ఫోన్. అర్జెంట్ కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. ఫోన్లో మగ గొంతు. ఫోనులో ఆమె అనవసర సంభాషణ చెయ్యకపోయినా నాలో చిన్న అనుమానం. అక్క చెప్పిందే నిజమేమో, మొహమాటం ఎందుకు, సూటిగా అడిగేస్తే సరి. మీరెవరినన్నా ఇష్టపడ్డారా అంటే ఆఁ అంది. అంత సూటిగా సమాధానం చెబుతుందని అనుకోలేదు నేను. నా గుండె గొంతులోకి వచ్చింది. ఎవ్వరినీ నా గొంతు నాకే బలహీనంగా వినిపిస్తుంది. చాలామంది ని ఆమె సమాధానం ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా నాన్నంటే ఇష్టం, అమితాబ్ బచ్చన్ అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ డాన్స్ అంటే ఇష్టం, ప్రభాస్ యాక్షన్ అంటే ఇష్టం, ఇలా చాలామందే ఉన్నారు. నా ఉద్దేశం అటువంటి ఇష్టం కాదు నెమ్మదిగానే అయినా స్పష్టంగా అన్నాను. వేరేలా అయితే మా అమ్మా నాన్నతో చెప్పేంత ధైర్యం, స్వతంత్రం నాకున్నాయి అంతే స్పష్టంగా చెప్పేసింది. నేను హింసించిన ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను. మరి మీకు?
అని అడుగుతుందేమో అనుకున్నాను. అడగలేదు. అడిగి వుంటే బాగుణ్ను. నేనింతవరకు ఎవ్వర్నీ ఇష్టపడలేదని చెబుదామనుకున్నాను. ఆ ఛాన్స్ నాకివ్వలేదామె. ఆమెతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియలేదు. ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూడటం గమనిస్తూనే వున్నా. తెలియనట్టు ఊరుకున్నాను. నాకిక్కడ నుండి కదలాలనిపించటం లేదు. ఆమెతో ఏమి మాట్లాడానో గుర్తులేదు. కానీ మాట్లాడుతూనే వున్నాను. ప్రతిగా ఆమె ఒకటి అర మాటలు, ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం. నన్ను ఆకట్టుకోవటానికి అతిగా మాట్లాడటమేమో, అనవసర సంభాషణ, అహంతో కూడిన ప్రవర్తనో ఇవి ఇంతవరకూ నేను అమ్మాయిలలో గమనించనివి. ఈమె వారిలా కాదు. ఇంత బ్యాలెన్స్ డ్గా వున్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను. మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడటం అదీ అమ్మాయితో నాకే ఆశ్చర్యమేస్తుంది. రెండు గంటలయింది. కానీ ఆ కొలీగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు. ఎదుటివాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్లు చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది. ఇదేదో పెళ్ళి చూపుల కార్యక్రమమని, ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది. నేనామెకు పడిపోయానా? సందేహమే లేదు. ఆమె నడతలో, మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళు అంతా తనకే కావాలన్న స్వార్థంతో వుండరు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంతవరకు వుండాలో అంతవరకే వుంటారు. ఈ అమ్మాయిని పెళ్ళి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా వుంటుంది. అలాగే చాలా హాయిగా కూడా గడిచిపోతుంది అనే నిర్ణయానికి వచ్చాను. ఇంటికెళ్ళిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను. అమ్మ, అక్క గొణుక్కుంటున్నా ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్ళకు తెలియపరిచారు. నాన్న అమ్మాయినడిగి చెప్తామన్నా వాళ్ళ నుండి ఇంతవరకు ఏ కబురూ లేదు. మేమిప్పుడే చెప్పాం కదా! మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ, అక్క సణుగుడు. వాళ్ళనేమీ అనలేక నిర్ణయం ఏదైనా మనకి తెలియపరచాలి కదా! వాళ్ళు